మాతరం, జై జవాన్, జై విజ్ఞాన్ ఇట్లాంటి స్లోగన్స్ మాత్రమే వేయాలి. పార్టీ స్లోగన్స్ ఏమి ఇవ్వకూడదు దయచేసి. ఇది దేశ రక్షణకు సంబంధించినటువంటి అంశం. నాయకులందరూ కూడా సంయమనం పాటించాలి. శివాజీ చౌక్ దగ్గరికి పోయినాక తాపస్ నుంచి ఒకరిని, వర్తక సంఘం నుంచి ఒకరిని, అడ్వకేట్ల నుంచి ఒకటానికి అవకాశం ఉంటుంది. సహకరించాల్సిందిగా కౌన్సిలర్లు, మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు మీరంతా బాధ్యత తీసుకోవాలని మీ అందరినీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ నుంచి శివాజీ చౌక్ దాకా ఈ ర్యాలీని ఇట్లే కొనసాగించాలి, ఉండాలని అందరినీ విజ్ఞప్తి చేస్తూ సీనియర్ నాయకులందరూ కూడా ముందుకు రావాలి దయచేసి. కష్టమవుతుంది, నడకలో ఇబ్బంది అవుతుంది. అది పెట్టి ఎంత రివర్స్ పోతే పెట్టు వాళ్ళకి ఈజీ ఉంటుంది. దాని మీకు భారతకి ఏమైంది సప్పుడు ఇంతేనా?
వందే వందే
తీవ్ర దిగ్భ్రాంతికి, ఆశ్చర్యానికి గురి కావడం జరిగింది. బట్టలు ఇప్పించి మతం పేరు మీద విచక్షణ చూపెట్టి భార్యల ముందే భర్తల్ని చంపుతూ కొందరు ఆడబిడ్డలు ధైర్యంగా ముందుకు పోయి భర్తతో పాటు మమ్మల్ని కూడా చంపమని అన్నప్పుడు మానవత్వాన్ని మరిచి కేవలం భర్తల్ని మాత్రమే చంపి భార్యల నుదుటి సింధూరాన్ని తుడిచి తమాషా చేద్దామనుకున్నటువంటి ముష్కరులకి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సమాధానం, ఈ దేశ సైన్యం ఇచ్చిన సమాధానమే ఆపరేషన్ సింధూర్. కొంతమంది కుక్కలు మొరుగుతా ఉన్నారు, ఆపరేషన్ సింధూర్ అని ఎట్లా పెడతారు, బొట్టు పెట్టుకున్న వాళ్ళంతా బీజేపీ, బొట్టు పెట్టుకున్న వాళ్ళంతా బీజేపీ అవునా కాదనే తర్వాత మాట్లాడదాం. కానీ ఒక మంచి ఉద్దేశంతో పోయి మీ మోడీకి చెప్పుకోపోని ఎగతాళి చేసినప్పుడు మోడీ గారు ఇచ్చే సమాధానం ఎట్లుంటుంది అనేది శత్రు దేశానికి తెలవడం కోసం ఒక మంచి లక్ష్యంతో ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టడం జరిగింది. దాన్ని కూడా బొట్టును కూడా బీజేపీ రాజకీయాలకు వాడుకుంటుంది అనేటువంటి మూర్ఖులు అసలు ఈ గడ్డ మీద మీరు ఎట్లా పుట్టిరు అనేది జనాలకు కొంచెం డౌట్ వస్తూ ఉంది. కాబట్టి దయచేసి టీవీలకు వచ్చి మాట్లాడేటువంటి పెద్ద మనుషులకు నేను చేసేటువంటి అప్పీల్ ఒకటే, నిజంగా మీరు ఈ దేశం మీద పుట్టి ఈ దేశ గడ్డ మీద మీకు ప్రేమ ఉంటే వీలైతే ఈ ప్రభుత్వానికి, సైన్యానికి సహకరించు. అంతేగాని కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు భారత సైన్యం, భారత ప్రధానమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రపంచమే ఆశ్చర్యపోయి చూస్తుంటే భారతదేశం దగ్గర ఇంత గొప్ప వెపన్స్ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? చైనా బజార్, చైనా మార్కెట్లో పోయినట్టే పోయినాయి. చైనా విమానాలు కూడా గులగొడుతుంటే మన శాస్త్రవేత్తలు, ముఖ్యంగా హైదరాబాద్లో తయారైనటువంటి అనేక రకాలైనటువంటి ఆయుధాలు ఇలా మన సైన్యానికి వాళ్ళ మేధస్సును తోడు చేసినాయి. కాబట్టి కొత్త నినాదం జై జవాన్ అంటే జై విజ్ఞాన్ అనేటువంటి నినాదంతో భారతదేశం ఎవరి మీద ఆధారపడకుండా తన స్వశక్తి మీద తాను ఎదిగి ఎవరు ఎంతమంది జట్టుకట్టి వచ్చినా కొడతామనేటువంటి ఒక నిర్లి నిర్దేశితమైనటువంటి లక్ష్యాన్ని ప్రపంచం ముందు చూపెట్టడం లోపల ఈ దేశ సైనికులు చూపించినటువంటి పోరాటానికి ఈ దేశ ప్రజలందరూ కూడా శిరస్సు వంచి వారికి నమస్సుమాంజలు తెలియజేస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ని విమర్శించేటువంటి మూర్ఖులకి భవిష్యత్తులో ప్రజలే తగు రీతి లోపల సమాధానం చెప్తారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.